housing అవుట్లుక్కి స్వాగతం. నేను మీ Devi Prasad, property advisor and document writer. తక్కువ బడ్జెట్లో vijayawada హైదరాబాద్ హైవేకి మరియు ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్కి దగ్గరగా investmentplot కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ vijayawada హైదరాబాద్ హైవేలో కంచికచర్ల దగ్గర గల మిక్ ఇంజనీరింగ్ కాలేజ్ వెనక భాగంలో గల ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల భవిష్యత్తులో మంచి రిటర్న్స్ పొందవచ్చు. ఈ వెంచర్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఒకటి, vijayawada హైదరాబాద్ హైవేకి దగ్గరగా ఉండటం మరియు భవిష్యత్తులో వచ్చే ప్రతిపాదిత ఔటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరగా ఉండటం వల్ల రాజధాని చేరుకునే సమయం కూడా తగ్గుతుంది. మరింత సమాచారం కొరకు 7382222922ను వాట్సాప్ చాట్ ద్వారా సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ విలువైన సూచనల్ని, సలహాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.